మా రెండు షాప్లో నీకు TVs, smart TVs, Android TVs and నీకు సౌండ్ సిస్టమ్, పెద్ద షోరూంలో సౌండ్ సిస్టమ్ కూడా దొరుకుతుంది. సౌండ్ సిస్టమ్ అంటే brand, non brand, sound bar, trolley speaker. అన్న ఇది స్టార్టింగ్ tv ఉన్నాయి మా దగ్గర 20 ఇంచ్ tv ఉన్నాయి, 20 ఇంచెస్ tv ఉన్నాయి. అన్న ఇది 32 ఇంచెస్ smart tv ఉన్నాయి, మొబైల్ వైఫై కనెక్షన్ ఉంటుంది, ఓన్లీ 7000 ఉంటుంది.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి koti అంటే మనందరికీ తెలుసు, కంప్లీట్గా ఎలక్ట్రానిక్ సంబంధించిన హోల్సేల్ మార్కెట్ అనమాట. సో అలాంటి ప్లేస్ నుండే ఒక బెస్ట్ హోల్సేల్ షాప్ని తీసుకొచ్చినాను. ఓవరాల్ తెలంగాణ మొత్తంలో ఒక బెస్ట్ టీవీలు కనుక పర్చేజ్ చేయాలంటే బెస్ట్ హోల్సేల్ షాప్ వచ్చేసి New naaz electronics అని చెప్పేసి కోటిలో ఉంటుంది. ఈఎన్టీ హాస్పిటల్ క్వైట్ ఆపోజిట్లోనే ఈ షాప్ ఉంటుంది. మీకు ఇక్కడ నార్మల్ టీవీలు ఉంటుంది, మీకు smart టీవీలు అవైలబుల్గా ఉంటుంది, ఎల్ఈడి టీవీలు అవైలబుల్గా ఉంటుంది, క్యూఎల్ఈడి టీవీలు కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఒక్కో మోడల్లో వచ్చేసి 5 to 6 varieties కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. tv పర్చేస్ చేసినట్టయితే టీవీతో పాటు మీకు ఫ్రీ ఐటమ్స్ కూడా ఇస్తుంటారు. సో దాని గురించి ఈ వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ చూసుకున్నట్టయితే టీవీలో ఓన్లీ 3000 రూపీస్ నుండే టీవీలు అనేది ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. 32 ఇంచెస్ tv వచ్చేసి smart tv ఓన్లీ 7000 రూపీస్కి అవైలబుల్గా ఉంది. దీంతో పాటు మీకు 5 ఐటమ్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. 43 ఇంచెస్ వచ్చేసి చాలా ఫ్యూచర్స్ ఉంటుంది దీంట్లో. అండ్ బెస్ట్ మోడల్ tv అని చెప్పొచ్చు. ఓన్లీ 11,000 రూపీస్కే 43 ఇంచెస్ టీవీలు అయితే మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ వారంటీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అండ్ ఫ్రీ ఐటమ్స్ ఏమేమి వస్తుంది అనే దాని గురించి కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎవరైనా పర్చేస్ చేయాలంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేసినట్టయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. లేదా షాప్కు డైరెక్ట్ విజిట్ చేయాలనుకుంటే కోటిలో ఉంటుంది, ఈఎన్టీ హాస్పిటల్ ఉంటుంది, క్వైట్ ఆపోజిట్లోనే New naaz electronics అని చెప్పేసి ఉంటుంది. సో ఈ వీడియోలో ప్రతి ఒక్క దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. బిఫోర్ that మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
హలో అన్న మా షాప్ అంటే hyderabad Koti ENT hospital opposite ఉన్నాయి నాజ్ ఎలక్ట్రానిక్. ఇంకా కొత్త బ్రాంచ్ ఉన్నాయి new Naaz electronic, Koti ENT hospital opposite Gujarati గల్లీలో ఉన్నాయి New naaz electronic. మా రెండు షాప్లో నీకు TVs, smart TVs, Android TVs and నీకు సౌండ్ సిస్టమ్, పెద్ద షోరూంలో సౌండ్ సిస్టమ్ కూడా దొరుకుతుంది. సౌండ్ సిస్టమ్ అంటే brand, non brand, sound bar, trolley speaker, DJ speaker కూడా దొరుకుతుంది. స్టార్టింగ్ ఏమున్నాయి smart tv, నార్మల్ tv మొత్తం చూపిస్తా, స్టార్టింగ్ చూసుకోను. అన్న ఇది స్టార్టింగ్ tv ఉన్నాయి మా దగ్గర 20 ఇంచ్ tv ఉన్నాయి, 20 ఇంచెస్ tv ఉన్నాయి, నీకు ఓన్లీ ఫర్ 3000 ఉన్నాయి. నువ్వు dish connection and CC camera, digital camera, laptop connection చేసుకోవచ్చు. HDMI connection ఉంటుంది. ఓన్లీ ఫర్ 3000 ఉంటుంది, 1 ఇయర్ వారంటీ ఉంటుంది. ఇంకా నీకు వెరైటీ కావాలంటే 32 ఇంచెస్ smart tv ఉన్నాయి, 7000కి వస్తుంది. దీనికి 5 ఐటమ్ జూనియన్ ఫ్రీ ఉంటుంది. అన్న ఇది 32 ఇంచెస్ smart tv ఉన్నాయి, మొబైల్ వైఫై కనెక్షన్ ఉంటుంది, ఓన్లీ 7000 ఉంటుంది. ఇంకా ఇది స్పెషల్ అంటే శాంసంగ్ డిస్ప్లే ఉంటుంది, కంపెనీ పేరు పైనియర్ ఉంటుంది, స్పెషల్ 4 ఇయర్స్ వారంటీ, 5 ఐటమ్ ఫ్రీ ఉంటుంది అన్న. Wall stand, setup box stand, HDMI cable, USB cable, ఒక Milton company water bottle set కూడా ఫ్రీ ఉంటుంది. 5 ఐటమ్ ఫ్రీ ఉంటుంది, 4 ఇయర్స్ వారంటీ ఉంటుంది. దీనిలో టాప్ మోడల్ చాలా ఉంటుంది, దీనికోసం షాప్కి విజిట్ కంపల్సరీ చేయాలి. నెక్స్ట్ మోడల్ అంటే ఇది ఉన్నాయి చూడండి.
43లో ఉంటుంది. నీకు మొబైల్ వైఫై కనెక్షన్ మొత్తం ఉంటుంది. దీనికి అంటే నువ్వు మొబైల్తోనే కనెక్ట్ చేసి వీడియో కాలింగ్ కూడా చేసుకోవచ్చు. ప్రైస్ అంటే 43 inches smart TV 11,000 ఉన్నాయి. 4 ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఇంకా ఇది 46 ఇంచెస్ మోడల్ tv తీసుకున్నావు అంటే 13,000కి ఉన్నాయి. సేమ్ మొబైల్ వైఫై కనెక్షన్ ఉన్నాయి. రెండుకి ఏదైనా ఆప్షన్ ఉన్నాయంటే నీకు ఎక్స్ట్రా ఫ్రీ ఐటమ్ ఉన్నాయి. Home theatre, DJ speaker, trolley speaker, sound bar. దీనిలో ఒక ఐటమ్ సెలెక్ట్ చేసి ఇంకా ఎక్స్ట్రా 5 ఐటమ్ గిఫ్ట్ ఉంటాయి. టోటల్ 6 ఐటమ్ గిఫ్ట్ ఉంటుంది. 4 ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఈ 43, 46 ఏదైనా tv తీసుకో, దానిలో మినిమం ఎక్స్ట్రా మోడల్ మా దగ్గర 5 to 6 model ఉంటుంది. షాప్కి విజిట్ చేస్తే అంటే డెమో ఉంటుంది, సెలెక్ట్ చేసి తీసుకోవాలి. ఏదైనా tv తీసుకున్నాం అంటే ఆఫర్ కంపల్సరీ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మోడల్ పెద్ద ఉన్నాయి, అది కూడా చూపిస్తా. ఇంకా నెక్స్ట్ అంటే పెద్ద సైజ్ 55 ఇంచెస్ tv ఉన్నాయి, 23,000 ఉన్నాయి. 65 ఇంచెస్ tv కూడా ఉన్నాయి, 38,000 స్టార్ట్ ఉన్నాయి. 60 మోడల్ కూడా tv ఉన్నాయి, 28,000 ఉన్నాయి. దీనికి 4 ఇయర్స్ వారంటీ, సేమ్ 6 ఐటమ్ ఫ్రీ ఉంటుంది. ఇంకా అంటే మా దగ్గర ఇగో అన్న హోమ్ థియేటర్ అంటే నీకు 1500తోనే స్టార్ట్ ఉన్నాయి. డీజే స్పీకర్ 1500తోనే స్టార్ట్ ఉన్నాయి. Trolley speaker, sound bar, sound bar అంటే 1000 రూపాయలతోనే స్టార్ట్ ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నా వెరైటీ చూడును, హోమ్ థియేటర్లో టాప్ టాప్ మోడల్స్ ఉన్నాయి. డీజే స్పీకర్లో టాప్ టాప్ మోడల్స్ ఉన్నాయి. బ్రాండ్, నాన్ బ్రాండ్, హెవీకి హెవీ దొరుకుతుంది. ఫిలిప్స్ కంపెనీలో హోమ్ థియేటర్ మా దగ్గర ట్రెండింగ్ మోడల్స్ ఉన్నాయి. షాప్కి విజిట్ చేస్తే అంటే నేను చూపిస్తా. ఇంకా ఆండ్రాయిడ్ tv కావాలంటే ఆండ్రాయిడ్ టీవీస్ కూడా ఉన్నాయి అన్న. 32, 43, 46, 50, 55, 65 కూడా tv మా దగ్గర దొరుకుతుంది. ఆండ్రాయిడ్లో టాప్ మోడల్ కూడా దొరుకుతుంది, smart టీవీలో అవి దొరుకుతుంది. దీనికోసం మా షాప్కి విజిట్ చేయాలి. మా షాప్ అడ్రస్ అంటే hyderabad koti ENT hospital opposite ఉన్నాయి నాజ్ ఎలక్ట్రానిక్.